In education first చాప్టర్లో నుంచి మీకు రెగ్యులర్గా వరుసగా బిట్స్ అనేవి ఉంటాయి. తర్వాత సైకాలజీలో కూడా ఇప్పుడు మనకి వైయక్తిక భేదాలు ఉన్నాయి కదా, ఆ చాప్టర్లో నుంచి మనకి రోజు అట్లా ప్యారలర్గా అన్ని కవర్ చేసుకుంటూ వెళ్దాం. సో చూద్దాం. ఫస్ట్ ఎఫ్డబ్ల్యూ థామస్ ప్రకారం ప్రాచీన భారతీయ విద్యా వ్యవస్థ గురించి ఏమని చెప్పాడు? ఏది ఏం చెప్పాడు? ఎఫ్డబ్ల్యూ థామస్ ప్రకారం ప్రాచీన భారతీయ విద్యా వ్యవస్థ గురించి ఏది నిజం? ఇది ప్రపంచంలోనే మొట్టమొదటిది కాదు, ఇది ప్రపంచంలో అత్యంత ప్రతిభావంతమైంది, ఇది ఇతర దేశాల చేత ప్రభావితమైంది, ఇది పరిమితమైన ప్రభావం కలిగి ఉంది. దీనికి సరైన సమాధానం చెప్పండి. దీనికి సరైన సమాధానము ఆప్షన్ బి, ఇది ప్రపంచంలోనే అత్యంత ప్రభావవంతమైనది ఎఫ్డబ్ల్యూ థామస్ ప్రకారం. ఇది ఈ టెక్స్ట్ బుక్ లో ఫస్ట్ లోనే మనకి ఫస్ట్ పారాగ్రాఫ్ లోనే ఉంటుందండి ఇది. నెక్స్ట్ క్వశ్చన్ నెంబర్ టూ, భారతదేశాన్ని సందర్శించిన విదేశీ యాత్రికులు విద్య గురించి ఏమని చెప్పారు? వారు దాన్ని విమర్శించారు, వారు దాన్ని ప్రశంసించారు, వారు దాని గురించి రాయలేదు, వారు దానితో తమను పోల్చారు. సో దీనికి సరైన సమాధానము ఆప్షన్ బి, వారు దాన్ని ప్రశంసించారు. భారతదేశానికి వచ్చినటువంటి విదేశీ యాత్రికులు వాళ్ళు ఏం చెప్పారంటే దాన్ని ప్రశంసించారు. ప్రపంచంలో మొట్టమొదటి విశ్వవిద్యాలయం ఏది? ప్రపంచంలో మొట్టమొదటి విశ్వవిద్యాలయం ఏది? Nalanda, Vikramashila, Takshashila, Vallabhi. Your time starts now. దీనికి సరైన సమాధానము ఆప్షన్ సి తక్షశిల. ఇంపార్టెంట్ అండి ఇది, గుర్తుపెట్టుకోండి. ప్రపంచంలో మొట్టమొదటి విశ్వవిద్యాలయము తక్షశిల విశ్వవిద్యాలయం. నెక్స్ట్ తక్షశిల ఎవరు బోధించేవారు? తక్షశిల విశ్వవిద్యాలయంలో ఎవరు బోధించేవారు? రాజులు, ఆచార్యులు, సాధారణ ప్రజలు, విదేశీయులు.
దీనికి సరైన సమాధానము ఆప్షన్ బి ఆచార్యులు. Next question number five, Takshashila ఆచార్యులకు ఎలాంటి స్వేచ్ఛ ఉండేది? పరిమితమైన స్వేచ్ఛ, పూర్తి స్వేచ్ఛ, స్వేచ్ఛ లేదు, కొద్దిపాటి స్వేచ్ఛ. దీనికి సరైన సమాధానము ఆప్షన్ బి పూర్తి స్వేచ్ఛ ఉండేది. తక్షశిల ఆచార్యులకి పూర్తి స్వేచ్ఛ ఉండేది. నెక్స్ట్ క్వశ్చన్, తక్షశిలలో విద్యార్థులు ఎలా చూసేవాళ్ళు? సేవకులుగా, స్నేహితులుగా, కుటుంబ సభ్యులుగా, వ్యాపార భాగస్వాములుగా. దీనికి సరైన సమాధానము ఆప్షన్ సి కుటుంబ సభ్యులుగా చూసేవాళ్ళు. నలంద విశ్వవిద్యాలయం ఎన్ని సంవత్సరాల వరకు కొనసాగింది? నలంద విశ్వవిద్యాలయం ఎన్ని సంవత్సరాలు కొనసాగింది? వంద, మూడు వందలు, ఏడు వందలు, వెయ్యి సంవత్సరాలు. Time starts now. దీనికి సరైన సమాధానము ఆప్షన్ సి ఏడు వందల సంవత్సరాలు. నలంద విశ్వవిద్యాలయం ఏడు వందల సంవత్సరాలు కొనసాగింది. నెక్స్ట్ బిట్, నలంద విశ్వవిద్యాలయం ఏ రాష్ట్రంలో ఉంది? ఉత్తరప్రదేశ్, బీహార్, మధ్యప్రదేశ్, రాజస్థాన్. దీనికి సరైన సమాధానము ఆప్షన్ బి బీహార్. బీహార్లో ఉంది. నెక్స్ట్ క్వశ్చన్, ప్రాచీన భారతదేశంలో విద్య దేనికోసం ఉండేది? డిగ్రీ కోసం, జీవితం కోసం, ఉద్యోగం కోసం, ధనం కోసం. ఆప్షన్ బి జీవితం కోసం. నెక్స్ట్ క్వశ్చన్, సమగ్ర వికాసం అంటే ఏమిటి? కేవలం చదువు, శారీరక, మానసిక, నైతిక, ఆధ్యాత్మిక అభివృద్ధి, కేవలం నైపుణ్యాల అభివృద్ధి, కేవలం మతపరమైన విద్య. దీనికి సరైన సమాధానము ఆప్షన్ బి శారీరక, మానసిక, నైతిక, ఆధ్యాత్మిక అభివృద్ధి. విద్యార్థులు ఏ గుణాలు ఎక్కువగా పెంపొందించేవాళ్ళు ఇక్కడ? అహంకారము, వినయము, స్వార్థము, కోపము. సరైన సమాధానము ఆప్షన్ బి వినయము. నెక్స్ట్ క్వశ్చన్ నెంబర్ ట్వెల్వ్, విద్యార్థుల అభ్యసనాన్ని ఎలా అంచనా వేసేవాళ్ళు? పరీక్షల ద్వారా, చర్చల ద్వారా, ఆచరణ ద్వారా, పైవన్నీ. ఆప్షన్ డి పైవన్నీ. నెక్స్ట్ క్వశ్చన్, విద్యార్థులు ఎక్కడ నేర్చుకునేవాళ్ళు? తరగతి గదిలో, తరగతి గది బయట, గురువు వద్ద, పైవన్నీ. సరైన సమాధానం ఆప్షన్ డి పైవన్నీ. నెక్స్ట్, విద్యార్థులకు ప్రవేశం ఎలా ఉండేది? కుల భేదం ఉండేది, ధనిక పేదగా తేడా ఉండేది, మత భేదం ఉండేది, భేదం లేకుండా అందరికి ప్రవేశం ఉండేది. ఆప్షన్ డి భేదం లేకుండా అందరికీ ప్రవేశం ఉండేది. కుల మత భేదం లేకుండా అందరికీ ప్రవేశం ఉండేది. నెక్స్ట్, విద్యకు ఎవరు సహాయం చేసేవారు? రాజులు, ధనికులు, సామాన్యులు, పైవారందరూ. ఆప్షన్ డి అందరూ. నెక్స్ట్ క్వశ్చన్, విద్యను ఏమని భావించేవారు? వ్యాపారము, ధర్మము, సేవ, పైవన్నీ. దీని సరైన సమాధానము ఆప్షన్ సి. నెక్స్ట్, ఆనాటి గొప్ప ఆచార్యులు ఎవరు? ఆర్యభట్ట, పతంజలి, పాణిని, పైవారందరూ. పైవారందరూ. Option D. Next, ఏ దేశాల నుండి విద్యార్థులు భారతదేశానికి వచ్చేవారు? చైనా, కొరియా, టిబెట్, పైవన్నీ. దీనికి సరైన సమాధానము ఆప్షన్ డి పైవన్నీ. అంటే అన్ని దేశాల నుంచి వచ్చేవాళ్ళు. విద్య అంటే ఏమిటి? జ్ఞానము, నైపుణ్యము, అభివృద్ధి, పైవన్నీ. దీనికి సరైన సమాధానము ఆప్షన్ డి పైవన్నీ. విద్య యొక్క స్వభావం ఏమిటి? స్థిరమైంది, గతిశీలమైంది, పరిమితమైంది, శాశ్వతమైంది.
దీనికి సరైన సమాధానము ఆప్షన్ బి, గతిశీలమైంది. ఇంపార్టెంట్ అండి ఇది. విద్య అంటే ఏమిటి? విద్య అంటే తెలియపరచడం లేదా తెలియడం, తెలియ తెలియడం లేదా తెలియపరచడం. విద్య అంటే చదవటం, రాయటం, నేర్చుకోవటం, తెలియపరచడం, తెలియడం లేదా తెలియపరచడం. నెక్స్ట్, ఋగ్వేదం విద్యను ఎలా నిర్వచించింది? నైపుణ్యాల అభివృద్ధి, వ్యక్తిని నమ్ముకున్న వారిగా నిస్వార్థపరుడిగా తయారు చేసేది, జ్ఞాన సముపార్జన, పైవన్నీ. ఋగ్వేదం విద్యను ఎలా నిర్వచించింది? దీనికి సరైన సమాధానం ఆప్షన్ బి.